మీడియా మిత్రులకు నమస్కారం. మరి నిన్న జరిగిన సీసీఎల్ఏ గారి వీసీలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు రేపటి నుంచి ముప్పై ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ప్రతి గ్రామంలో ఒక చిన్న గ్రామాలు అయితే అర్ధ రోజు, పెద్ద గ్రామాలు అయితే ఒక రోజు చొప్పున ప్రతి గ్రామంలోని మన మండల రెవెన్యూ అధికారి అధ్యక్షతన ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు అనేవి జరుగుతాయి. ఆ రెవెన్యూ సదస్సులకి మా ఆర్డీఓస్కి ఇచ్చిన రోల్ ఏంటంటే, ప్రతి మండలంలో ఉన్న, నాకు ఎనిమిది మండలాలు ఉన్నాయి, ప్రతి మండలంలో ఉన్న రెండు రెండు గ్రామ సభలకి అయితే కంపల్సరీ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటుంది ఏంటంటే, ఆ గ్రామంలో ఉన్న ఏదైనా రెవెన్యూ సమస్యలు కానీ, లాంగ్ పెండింగ్ ఇష్యూస్ కానీ, ఏమైనా కోర్టు కేసుల్లో తెగని ఇష్యూస్ కానీ, లోకాయుక్త కేసుల్లో కానీ తెగని ఇష్యూస్ కానీ ఆ గ్రామ సభలో తీసుకొచ్చుకొని ఖచ్చితంగా పరిష్కారం చేసుకుంటారని కోరుచున్నాను. ఇంకొకటి ఇంకో విన్నపం ఏంటంటే, గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ రోజు జరిగిన గ్రామ సభలో జరుగుతున్నప్పుడు ఆ రోజుకి ఆ ఆ సచివాలయంలో జరుగుతున్న రెవెన్యూ సర్వీసెస్కి సంబంధించిన సర్వీసెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ సున్నా రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆ రోజు జరుగుతున్న రెవెన్యూ సదస్సులు జరుగుతున్న గ్రామంలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోలీ విలేజ్ అనేది ఉందనుకోండి శ్రీకాళహస్తిలో, ఆ పోలీ విలేజ్లో ఫర్ ఎగ్జాంపుల్ పదమూడో తారీఖున రెవెన్యూ సదస్సు జరుగుతుందంటే, పదమూడో తారీఖున రెవెన్యూ సదస్సు జరుగుతున్నప్పుడు ఆ సచివాలయంలో ఆ టైంలో తీసుకుంటున్న సర్వీసెస్ ఫ్రీ అన్నమాట. ఎందుకంటే అది ప్రజలకు సులభతరంగా ఉండనీకని చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అప్లైన్ పిటిషన్ ఐదు వందల యాభై రూపాయలు ఉన్నది. ఆ రోజు కానీ అప్లైన్ పిటిషన్ పోలీ గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నప్పుడు ఐదు వందల యాభై రూపాయలు తీసుకోకుండా సున్నా రూపాయలకి ఆ సర్వీస్ అందజేయడం జరుగుతుంది. సో ఆ ముప్పై మూడు రోజులు అయిపోయిన తర్వాత నలభై ఐదు రోజుల పాటు నలభై ఐదు రోజుల్లో ఆ సమస్యలకు తగి పరిష్కారం చూపమని ప్రతి ఎంఆర్ఓకి, ప్రతి విఆర్ఓకి గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలు ఇవి. దానికి తప్పకుండా తూచా తప్పకుండా పాటిస్తామని మా రెవెన్యూ డివిజన్ శ్రీకాళహస్తి డివిజన్ నుంచి తప్ప తూచా తప్పకుండా పాటిస్తామని చెప్తున్నాం. Thank you. CCLA గారు చెప్తున్న దాని ప్రకారం, revenue minister, C C L A special C S గారు చెప్తున్న దాని ప్రకారం తిరుపతి జిల్లాలో ల్యాండ్ గ్రాబింగ్, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువ ఉన్నాయనేసి పాయింట్అవుట్ చేశారు. మాకు కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు కూడా land grabbing against vulnerable section, అంటే భూ ఆక్రమణ, పేద ప్రజలపైన భూ ఆక్రమణ చేసిన వాళ్ళపైన కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అది మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సోదరుల మీద జరిగిన భూ ఆక్రమణ జరిగిన వాటిపైన అయితే దృష్టి సారించడం జరుగుతుంది.
విహార్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహార్ స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.